Hi Bollywood star Deepika Padukone పేరు ఇప్పుడు సోషల్ మీడియా హాట్ టాపిక్. ఎందుకంటే రెండు బిగ్ బడ్జెట్ సినిమాల్లో ఆమె పేరు చర్చలో ఉంది. మొదటగా sandeep reddy vanga డైరెక్ట్ చేస్తున్న spirit సినిమాల్లో ఆమెను హీరోయిన్గా తీసుకోవాలని అనుకున్నారు. కానీ దీపిక కొన్ని షరతులు పెట్టింది. రోజుకు ఎనిమిది గంటలకే పని చేస్తాను, ప్రాఫిట్లో వాట కావాలి, తెలుగు డైలాగ్స్ మాట్లాడడం కష్టమనే మాటలతో అసహనంగా ఫీలయ్యి ఆమెను డ్రాప్ చేసేశాడు. ఆ స్థానంలో tripti dimriని తీసుకున్నాడు. ఇది చూసిన నెటిజన్లు దీపికా మీద విమర్శలు పెట్టారు. అంతేకాదు, వంగ ఆమెను తప్పు చేశాడని కొంత. కానీ ఇంకో పక్క అట్లీ డైరెక్షన్లో allu arjun హీరోగా వస్తున్న A A A two two X A six సినిమాల్లో మాత్రం దీపికా ఎంట్రీ ఇచ్చింది. Movie unit Deepika intro video release చేయడంతో సోషల్ మీడియా హంగామా మొదలైంది. వీడియోలో దీపికా బలమైన యాక్షన్ లుక్తో అదరగొట్టింది. దీంతో నెటిజన్లు ట్విస్టు మలుపు ఇచ్చారు. వాంగా ఇచ్చిన కారణాలన్నీ మేనేజ్ చేయగలిగిన అట్లీ ఇప్పుడు రైట్ పర్సన్ అనిపించుకున్నాడు. సోషల్ మీడియాలో దీపికా ఫ్యాన్స్ ఆమెను క్వీన్ is back అని ట్రెండ్ చేస్తున్నారు. మరి వాంగా వదిలిన స్టార్ను అట్లీ ఎలా తీసుకున్నాడో అదే ఇప్పుడు ట్రెండింగ్.